హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, మీరు హోమ్ లోన్ కోసం చూస్తున్నారా? అయితే మహేష్ అసోసియేట్స్ని కాంటాక్ట్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి ఇది newly constructed house. Direct owner నెంబర్తో అయితే ఈ యాడ్ అనేది పోస్ట్ చేయడం జరుగుతుంది. మీరు టోటల్ వీడియో చూసిన తర్వాత ఓనర్ని అయితే మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ చేయొచ్చు అనమాట. జస్ట్ మీ సపోర్ట్గా మాకు తెలియాల్సిందల్లా మీ నుంచి ఒక లైక్, అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది 150 గజాల్లో 6 BHK house, direct owner నెంబర్తో అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. మీరు చూడొచ్చు. ఇది North Face హౌస్. ఫేజింగ్లో వచ్చేసరికి మనకి 30 ఫీట్ రోడ్ అయితే ఉంది. 178 గజాల్లో కట్టిన హౌసు, North Face హౌస్ అనమాట. 30 ఫీట్ రోడ్ అయితే ఉంది. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసరికి మనకి నాగోల్లోని ఆప్కో కాలనీ అంటారు. ఈ ఆప్కో కాలనీలో అయితే ఈ హౌస్ అనేది ఉందన్నమాట. రెడీ టు మూవ్ హౌస్, ఎటువంటి పెండింగ్ వర్క్ అయితే లేదు. అలాగే మనకి ఫ్రంట్ ఎలివేషన్ చూస్తున్నాం, చాలా నీట్గా అయితే ఇచ్చారు. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉందన్నమాట. రైట్ సైడ్ మనం చూసుకోవచ్చు, గార్డెనింగ్ ఏరియా కూడా ఇచ్చారు. ఇక మనం మెయిన్ గేట్ నుంచి లోపలికి వెళ్తే పార్కింగ్ ఏరియా ఉంటుందండి. పార్కింగ్ ఏరియా మీరు అబ్జర్వ్ చేసినట్టయితే మనకి ఈజీగా ఒక కారు అలాగే మల్టిపుల్ బైక్స్ అయితే పార్క్ చేసుకోవచ్చు. రైట్ సైడ్ వచ్చేసరికి మనకి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళడానికి స్టెప్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ హౌస్ వచ్చేసరికి మనకి ఆప్కో కాలనీ, ఫతుల్గూడ, నాగోల్ అనే ఏరియాలో ఉందండి. మీకు 100% క్లియర్ టైటిల్ అనమాట. Fully LRS paid ప్లాట్లో అయితే ఈ హౌస్ కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. అలాగే G+1 municipal పర్మిషన్తో అయితే ఈ హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. అలాగే మనకి 100% వాస్తు ప్రకారంగా కూడా మనకి హౌస్ అనేది ఉంటుందన్నమాట. మీరు క్లియర్ కట్గా చూసుకోవచ్చు. 2 ఫీట్ అనేది మనకి స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది. స్పేస్ వదిలిపెట్టి మనకి హౌస్ అయితే కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది అనమాట. అలాగే పార్కింగ్ ఏరియాలో కూడా మనకి సీలింగ్, ఫాల్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది ఇంత పార్కింగ్ ఏరియా వస్తుంది. డెడ్ ఎండ్కి సెకండ్ బిట్ అనమాట, థర్డ్ బిట్ ఇది. మీరు ఈజీగా ఇంటి ముందు కూడా కార్ పార్క్ చేసుకోవచ్చు అనమాట. ఇక మనం Ground Floorకి మూవ్ అయితే Ground Floor పోర్షన్ వచ్చేసరికి మనకి 3 BHK portion friends. ఇది 3 BHK portion అయితే ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. చూడొచ్చు, మనకి సీలింగ్, ఫాల్ సీలింగ్తో హాల్ అయితే ఇచ్చారు. అలాగే టీవీ యూనిట్ అనేది మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. టీవీ యూనిట్ అనమాట. సీలింగ్, ఫాల్ సీలింగ్ ఇచ్చారు. ఈ డోర్ నుంచి మనకి అవుట్ సైడ్ వాష్ ఏరియాకి వెళ్ళిపోవచ్చు. ఆల్మోస్ట్ మనకి 3 విండోస్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. 3 విండోస్ అయితే ఇచ్చారనమాట. క్లియర్ కట్గా మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఇది కిచెన్ రూమ్ అండి. ఇది ఒక బెడ్రూము. ఈ డోర్స్ వచ్చేసరికి మనకి 2 బెడ్రూమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. మనం క్లియర్గా చూపిస్తాను. స్ట్రైట్గా చూస్తుంది వచ్చేసరికి మనకి కామన్ వాష్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇండియన్ స్టైల్లో అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే అన్ని ట్యాప్ ఫిట్టింగ్ పాయింట్స్ అయితే క్లియర్ కట్గా ప్రొవైడ్ చేయడం జరిగింది. గీజర్ పాయింట్, షవర్ పాయింట్ అన్ని క్లియర్గా అయితే ఇచ్చారనమాట. ఇది మనం చూస్తుంది వచ్చేసరికి ఫస్ట్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది సీలింగ్, ఫాల్ సీలింగ్తో అయితే ఇవ్వడం జరిగింది. అలాగే వెంటిలేషన్ కోసం ఒక విండో కూడా ప్రొవైడ్ చేశారు. దాంతోపాటుగా మనకి స్టోరేజ్ కోసం ర్యాక్స్ అయితే ఇచ్చేసారు, చూడొచ్చు. అలాగే ఫ్లోరింగ్ వచ్చేసరికి మనకి గ్రానైట్ మార్బుల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. పైన మనకి స్టోరేజ్ స్పేస్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట.
ఫ్రెండ్స్, ఇక ఈ ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ విషయానికి వస్తే 178 గజాలు కట్టిన హౌజు, 32 by 50 size అనమాట. plot size వచ్చేసరికి 32 by 50 ఉంటుంది. ఇది మనకి సెకండ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది సీలింగ్ ఫాల్ సీలింగ్తో అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే విండో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. ఇక థర్డ్ బెడ్రూమ్ వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇది లాక్ వేసి ఉంది. ఇక్కడ హ్యాండ్ వాష్ సింక్ అయితే వస్తుంది. ఇక్కడ మనకి పెయింట్కి సంబంధించిన సామాన్ ఉంటుంది కాబట్టి లాక్ వేసి ఉంది. సేమ్ యాజ్ it ఈస్గా మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. అది కూడా నేను కవర్ చేస్తాను, మీరు యాజ్ it ఈస్గా చూడొచ్చు అనమాట. ఇది వచ్చేసరికి మనకి కిచెన్ ఏరియా ఫ్రెండ్స్. ఇది కిచెన్ ఏరియా చూసుకోవచ్చు. మనకి ఎల్ టైప్ కిచెన్ అయితే ఇచ్చారు. అలాగే టైల్స్ అయితే యూజ్ చేశారు. అలాగే మనకి స్టోరేజ్ కోసం ర్యాక్స్ ఇచ్చేసారు. వెంటిలేషన్ కోసం విండో కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. ఇక ఈ హౌస్ యొక్క టోటల్ Slab Area వచ్చేసరికి 2600 SFT friends. ఇది 2600 SFT అనమాట. ప్రైస్ వచ్చేసరికి 1,50,00,000 చెప్పడం జరుగుతుంది. నెగోషియబుల్గా చెప్పడం జరుగుతుంది. నెగోషియేషన్ అనేది మీరు డైరెక్ట్ ఓనర్తో అయితే చేసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్లో అయితే నేను ఓనర్ నెంబర్ అయితే ఇస్తాను. ఫ్రెండ్స్, మీరు కూడా మా ద్వారా మీ తక్కువ ఖర్చులో ప్రాపర్టీని పోస్ట్ చేసుకోవాలనుకుంటే కేవలం 3000లో మీ ప్రాపర్టీని మేము వేరియస్ డిజిటల్ ప్లాట్ఫామ్స్లో అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. 3000 అయితే ఛార్జ్ చేయడం జరుగుతుంది అనమాట. ఇది వచ్చేసరికి మనకి ఫస్ట్ ఫ్లోర్లో కారిడార్లో అయితే ఉన్నాము. ఫస్ట్ ఫ్లోర్ కారిడార్ కూడా చూసుకోవచ్చు, చాలా నీట్గా అయితే ఇచ్చారు. సీలింగ్ ఫాల్ సీలింగ్ కూడా ఇవ్వడం జరిగింది. మెయిన్ డోర్ వచ్చేసరికి మనకి ఇండియన్ టేక్వుడ్తో చేశారనమాట. గ్లాస్ వర్క్ కూడా ఇవ్వడం జరిగింది, చూసుకోవచ్చు మీరు. ఇక మెయిన్ డోర్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి స్పేసియస్ హాల్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు అబ్జర్వ్ చేయండి. సీలింగ్ ఫాల్ సీలింగ్తో మనకి ఫ్లోరింగ్ వచ్చేసరికి గ్రానైట్ మార్బుల్స్ అయితే యూజ్ చేయడం జరిగిందనమాట. సేమ్ యాజ్ it is మనకి 2 విండోస్ అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే ఈ డోర్ వచ్చేసరికి మనకి అవుట్ సైడ్ వాష్ ఏరియాకి వెళ్ళిపోవడం ఈ డోర్ అనమాట ఇది. ఇక మీకు 3 డోర్స్ అయితే కనబడుతుంటాయి కదా friends. First bedroom, second bedroom, third bedroom అనమాట. ఈచ్ వన్ బై వన్ అయితే నేను క్లియర్గా మీకు చూపిస్తాను. ఇది ఒక బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది సీలింగ్ ఫాల్ సీలింగ్తో అయితే ఉంది. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. ఫ్రెండ్స్, ఇది సెకండ్ బెడ్రూమ్ అనుకోండి. మనకి సేమ్ మనకి దీనికి కూడా అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంది. సీలింగ్ ఫాల్ సీలింగ్ డిజైన్ అనేది వేరేగా ఇచ్చారు, చూశారు కదా. మనకి వెస్ట్రన్ స్టైల్లో అయితే ఇవ్వడం జరిగిందనమాట. అలాగే యాస్టీస్గా మనకి ఇక్కడ నుంచి రైట్కి మూవ్ అయితే థర్డ్ బెడ్రూమ్ అయితే ఉంటుంది. Ready to move house friends ఇది. ఇది థర్డ్ బెడ్రూము. ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో మనకి 3 బెడ్రూమ్స్కి కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది కూడా మనకి వెస్ట్రన్లో ఇచ్చారు.
ఫ్రెండ్స్, ఈ హౌస్కి సంబంధించిన ఇమేజెస్ మీకు కావాలి అనుకుంటే మన వెబ్సైట్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా షేర్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇక్కడ నుంచి మన ఛానల్లో డైరెక్ట్ ఓనర్ నెంబర్స్తో మంచి మంచి ప్రాపర్టీస్ అయితే వస్తున్నాయి. మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ బెల్ని అయితే ఆన్ చేసుకోండి. అలాగే కొన్ని ప్రాపర్టీస్ అనేవి మనం డైరెక్ట్ షూట్ చేయలేము. అలా షూట్ చేయలేని వాటిని నేను ఇన్స్టాగ్రామ్లో ఓనర్ నెంబర్తో పాటు ఫొటోస్ అయితే ప్రొవైడ్ చేస్తాను. అలాంటివి కూడా మీకు కావాలి అనుకుంటే మీరు మన ఇన్స్టాగ్రామ్ లింక్ని అయితే క్లిక్ చేసి ఫాలో అవ్వండి. అలాగే ఫేస్బుక్ పేజ్లో కూడా పెడతాను, దాన్ని కూడా ఫాలో అవ్వండి. ఇక మీరు చూసుకుంటే ఇది మనకి రూఫ్ని కూడా కవర్ చేయడం జరిగింది, చూడొచ్చు మీరు. ఫ్రెండ్స్, ఇది పిల్లర్స్తో కట్టిన హౌస్ అనమాట. మీరు క్లియర్ కట్గా అబ్జర్వ్ చేసుకున్నట్టయితే పిల్లర్స్తో కట్టిన హౌస్. మనకి 2 వాటర్ ట్యాంక్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. 100% క్లియర్ టైటిల్తో ఉంటుందన్నమాట. మున్సిపల్ పర్మిషన్తో అయితే ఈ హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. బ్యాంక్ లోన్ కూడా మీకు ఈజీగా వస్తుందన్నమాట. చూసారుగా ఫ్రెండ్స్, ఇక సరౌండింగ్స్ చూపిస్తాను. సరౌండింగ్స్ చూడండి. హౌస్ యొక్క బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనకి ఇలా హౌజెస్ అయితే ఉంటాయన్నమాట. ఆల్మోస్ట్ ఆల్ ఈ రోడ్ ఉన్న ఈ కాలనీ, అపార్ట్మెంట్స్ ఉన్న కాలనీని వచ్చేసరికి ఫతుల్గూడ అంటారు ఫ్రెండ్స్. ఇది ఫతుల్గూడ కాలనీ అంటారు ఆ ఏరియాని. ఇది వచ్చేసరికి ఆప్కో కాలనీ అనమాట. ఇటు సైడ్ మొత్తం మనకి ఫారెస్ట్ ఉంటుంది, ఇటు లేక్ కూడా ఉంటుంది మనకి క్లియర్ కట్గా ఇటు లేక్ ఉంటుంది అనమాట. బ్యాక్ సైడ్ మనకి రైట్ సైడ్లో ఆల్రెడీ ఫ్యామిలీస్ అయితే ఉంటున్నారు. ప్లాట్ అయితే మనకి ఈ హౌస్ పక్కన ప్లాట్ ఉంది, దాని పక్కన ఫ్యామిలీస్ కూడా ఉంటున్నారు అనమాట. ఇక ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి మనకి ఓపెన్ ప్లాట్స్ అయితే ఉన్నాయి. ఇది మనకి ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి ఇది మనకి రోడ్డు. ఇలా మనం టెర్రస్ వ్యూ అయితే చూస్తున్నాము. Thank you friends, thank you for watching. ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి మీ సపోర్ట్ని మాకు లైక్ ద్వారా తెలియచేయండి. అలాగే ఇలాంటి ఎన్నో డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Take care, bye bye.